పరిశుద్ధ గ్రంథంలో ధన్యులు అని ఎవరి గురించి చెప్పబడిందో ఈరోజు మనం నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయాన్ని చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ధనము, హోదా, గౌరవ ప్రతిష్టలు, సామాజిక మరియు రాజకీయ సంబంధాలు ఉన్నప్పుడు అవే దేవుని దీవెనలకు గుర్తు అని అనుకుంటూ ఉంటుంది ఈ లోకం. కానీ దేవుని ఆశీర్వాదం పొందాలనుకున్న వ్యక్తికి ఉండాల్సిన గుణగణాలు వీటికి వేరుగా ఉంటాయని కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవచ్చు.